నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అందరికీ నమస్కారం. నా పేరు ఎగ్గుల శ్రీనివాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతో చంద్రబాబు నాయుడు గారి పాలన కొనసాగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో TDP గూండాలు దాడులు చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన, బాధ్యతలపైన అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవ్వడం చాలా బాధాకరమైన విషయం. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టించడం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ పోలీసులు కూడా వ్యవహారాలు చేయడం, పోలీసులు సమక్షంలోనే దాడులు చేస్తూ చర్యలు శూన్యం. అది కాక పైగా బాధితులపైన అక్రమ కేసులు పోలీసులు పెడుతూ బైండోవర్లు చేస్తూ పోలింగ్ బూతులను మారుస్తూ ప్రకటించడం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎక్కడ ఏం చేస్తుంది? ఎవరి కనుసైగల్లో పనిచేస్తున్నాయి? ఏ విధమైన పాలన కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అదేవిధంగా ఈ ఉప ఎన్నికల్లో నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసుల చేత అరాచకాలను సృష్టించు TDP గుండాలకు డబ్బులు ఇస్తూ పదవుల ఆశ చూపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన రెచ్చగొడుతూ దాడులు చేయడం ఎంతవరకు ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ పోలీసుల సమక్షంలోనే ఇదంతా జరగడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. పోలీసులు మాత్రం కళ్ళు మూసుకొని తమకు ఏమీ తెలియనట్టు వ్యవహరించడం ఇదంతా ఒక ఎత్తు అయితే, పోలింగ్ బూతులు మారుస్తూ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు ఇటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, ఎలాంటి ఆలోచన ఆలోచించడం లేదు. పైగా పోలీసు బాధ్యతలపైన అక్రమ కేసులు పెడుతూ వందలాది మంది బైండోవర్లు చేయడం జరుగుతుంది. బాధితులపైన అక్రమ కేసులు, పులివెందులలో చంద్రబాబు నాయుడు గారు పోలీసులు యంత్రాంగం అరాచకం సృష్టిస్తూ ఈ నెల 6వ తేదీన నల్గొండ వారి పల్లెలో TDP వారి చేతిలో హత్యాయత్నానికి గురైనటువంటి వారి మీద తిరిగి తప్పుడు కేసులు పెట్టింది. ఆ ఘటన, ఆ రోజు ఆ సంఘటనలో YSR Congress party MLC Ramesh Yadav పై, అలాగే రామలింగారెడ్డి పైన తీవ్రమైన గాయాలతో తీవ్రమైన దాడులు చేసి హత్య చేయడానికి తీవ్రమైన ప్రయత్నం చేసి దాడులకు గురైన వారు పోలీస్ వారి దగ్గరికి కేసు పెట్టడానికి వెళితే తిరిగి దాడికి గురైన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం, ఆ ఎస్సీ అట్రాసిటీ కేసును అడ్డం పెట్టుకొని రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. మరో 50 మందికి నిందితులను పేరులో పోలీస్ పేర్లు జత చేసి పులివెందుల సంఘటనలో సంబంధిత YSRCP కీలక నేతలను, కార్యకర్తలను ఈ కేసులో ఇరికించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో పోలీసు యాక్షన్ ప్లాన్ చేస్తూ పులివెందుల ఒంటిమిట్టలో వందలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, చేశారు. ఎక్కడికి న్యాయం ఇది? పోలీస్ యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఒక ఊరిలో ఉండాల్సినటువంటి పోలింగ్ బూత్ను మరో ఊరికి మార్చడానికి ఏ విధమైన ఎన్నికల కమిషన్ ఏ విధంగా సహకరిస్తుందో తెలియడం లేదు. కానీ మార్పు అనేది ప్రజలు ఓటు వేయాల్సిన చోట ఓటును గలత్తు చేయడానికే ఈ చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎన్నికల కమిషన్ చూసి చూడనట్టు కళ్ళు మూసుకొని వెళ్తుంది. న్యాయం ఎక్కడుందో ఏ విధంగా అని ప్రజలందరూ ఆలోచించాల్సిన పరిస్థితి ఇది. TDP స్కెచ్ వేయడం, దాన్ని అమలు పరచడం, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగము మొత్తం కిలోమీటర్లు కిలోమీటర్ల వరకు ఓటు వేయడానికి 4-5 కిలోమీటర్లు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొన్నది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో బై ఎలక్షన్లో. సో ఇలాంటి రిగ్గింగు చేసుకునేందుకే పక్క ప్రణాళిక ప్రకారంగా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో పోలీసు వారి అండదండలతో పోలింగ్లను తమ ఆధీనంలోకి తీసుకొని TDP రాక్షస ఆలోచన విధానంతో ఇలాంటివి జరగడం, రాష్ట్రంలో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా దీనిపై ఎలాంటి స్పందన లేదు. ఎక్కడ వెళుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఆలోచించాలి? ఈ విధమైన కుట్రపూరితమైన ఆలోచన విధానంతో, కుట్ర ఆలోచన విధి విధానాలతో మన మీద పాలన కొనసాగుతుంది ఈ చంద్రబాబు నాయుడు గారి పాలన. ఖచ్చితంగా రాబోయే దినాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించుకుందాం. సర్పంచ్ల ఎలక్షన్లో కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండమైన మెజార్టీతో గెలిపించుకొని తీరుదాం. జై భీమ్, జై జగన్.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.